అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈ రోజుటి మన కథ నిర్దోషి. ఉదయం పది గంటలయ్యింది. డెబ్భై రెండేళ్ల కమలాదేవి గారు గ్లాసుడు గంజితో ఇంటి గడప వద్ద కూర్చున్నారు. అప్పుడే ఎలా ఉన్నావక్క అంటూ ఎదురింటి కామాక్షమ్మ పలకరిస్తూ ఇంటి వద్దకు వచ్చింది. ఏంటక్కా, ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగింది. ఆరోగ్యానికేమిలే కామాక్షి, ప్రాణం ఉన్నంత వరకు రోగాలు నీడలా అతుక్కొని ఉంటాయి అన్నారు కమలాదేవి గారు. అలాంటప్పుడు కొడుకు దగ్గరికి ఎందుకు వెళ్ళవక్క? కొడుకు కోడలు, మనవడు మనవరాలు ఇలా అందరూ ఉన్నారు కదా. కుటుంబాన్ని మొత్తం వదిలి ఇక్కడ ఒంటరిగా ఉండడం ఎందుకు? మీ అబ్బాయికి నువ్వంటే చాలా ప్రేమ, చాలా బాగా చూసుకుంటాడు కదా అన్నది. నిజమే, కానీ నాకు ఊరిలో ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇంకా చేసుకునే ఓపిక ఉంది కదా. ఎలాగోలా రోజంతా సజావుగా గడిచిపోతుంది. ఒకరి తలనొప్పి లేదు, నేను ఇంకొకరికి ఇబ్బంది పెట్టను. ఒక్కటే సమస్య ఏమిటంటే తొందరగా రోజు గడవదు. రోజంతా కూర్చొని కూర్చొని అలసిపోతాను కాబట్టి కాసేపు పడుకుంటాను. ఇలాగే రోజంతా గడిచిపోతుంది. అప్పుడు కామాక్షమ్మ సానుభూతి వ్యక్తపరుస్తూ, అవును కమలక్క, జీవితంలో పెద్ద సమస్య ఏమిటంటే యవ్వనంలో వ్యక్తికి ఎంత పని ఉంటుందంటే సమయమే సరిపోదు అనుకుంటాము. కానీ వృద్ధాప్యంలో ఎటువంటి పని ఉండదు, కానీ సమయం మాత్రం చాలా ఉంటుంది. కొడుకు మరియు కోడలు వారి ప్రపంచంలో మునిగిపోతారు మరియు వృద్ధ తల్లిదండ్రులు మరణం కోసం ఎదురు చూస్తూ కూర్చుంటారు. మరియు ఇందులో తొందరగా ఒకరు భగవంతుడి వద్దకు వెళ్ళిపోతారు. మిగిలిపోయిన ఒకరి పరిస్థితి నరకంగా మారుతుంది. చూడు, రామ్మోహన్ గారు మరణించినప్పటి నుండి నీ ముఖంలో చిరునవ్వు మాయమైపోయింది. ఇలా ఒంటరిగా ఉండడం కంటే కొద్ది రోజులు నీ కొడుకు ఇంటికి వెళ్ళిరా, మనసుకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది అన్నది. అవును, నేను అదే ఆలోచిస్తున్నాను. నిన్న అమర్ ఫోన్ వచ్చింది. వచ్చే వారం వస్తానని చెప్పాడు. వెళ్ళేటప్పుడు నన్ను తనతో తీసుకెళ్ళమని అడుగుతాను అన్నారు కమలాదేవి గారు. నాలుగు రోజులు గడిచాక అమర్ తన తల్లి కమలాదేవిని కలవడానికి వచ్చాడు. కొడుకుని చూడగానే ముసలి తల్లి కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మ సంతోషించి వెంటనే కొడుక్కి భోజనం వండి పెట్టడం మొదలుపెట్టింది. కొడుకు వచ్చిన ఆనందంలో అమ్మ తనకున్న అనారోగ్యం, బలహీనత అన్నీ మరచిపోయింది. అమరికి ఇష్టమైన పూరీ బంగాళాదుంపని సిద్ధం చేసింది. కానీ అమ్మ పూరీ చేయడం ప్రారంభించినప్పుడు ఆమె కంటిచూపు బలహీనంగా ఉండటంతో ఆమె చేసిన పూరీలు సరిగ్గా రాలేదు. అలాగే ఉడికి ఉడకని బంగాళాదుంపలతో కూర చేసింది. వణుకుతున్న చేతులతో నూనెలో పూరీ వేయించడం ప్రారంభించింది. ఆమె చేతుల మీద కొద్దిగా నూనె పడి బొబ్బలు రావడం మొదలయ్యాయి. అమర్ తన తల్లి చేతులకు చల్లటి వెన్న పూశాడు. ప్రేమగా చూసుకునే కొడుకును చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆవిడకు. కానీ కొడుకుకు సరిగ్గా వండలేకపోయానే అనే అపరాధ భావంతో, బాబు అమర్, వయసొచ్చింది కదా, నా చేతులు కాళ్ళు వణుకుతున్నాయి, ఇప్పుడు కంటి చూపు కూడా సన్నగిల్లింది. నేను ఎలాగోలా కాస్త గంజి అన్నం చేసుకుని బ్రతుకుతున్నాను. కానీ నీకు ఇష్టమైన ఆహారం నేను సరిగ్గా వండలేకపోయాను అన్నారు. అమ్మా, చాలా బాగా వండావు. నీ చేతి పూరి బంగాళాదుంప కూర తిని చాలా రోజులయ్యింది. చాలా రుచిగా చేశావు అన్నాడు. అమ్మ బాధపడకూడదని అలా అన్నాడు. కానీ అమర్ తన కడుపు సగం మాత్రమే నింపుకొని లేచాడు. మనసులో అమ్మను ఈ స్థితిలో ఒంటరిగా వదలలేను అని ఆలోచించి అమ్మను తనతో రమ్మని అడిగాడు. అమ్మ కాదనలేక మరుసటి రోజే గ్రామస్తులకు వీడుకోలు పలికి కొడుకుతో కలిసి నగరానికి బయలుదేరింది. తన వృద్ధాప్యాన్ని తన కొడుకు కోడలు మరియు మనవరాళ్లతో సంతోషంగా గడుపుతానని అనుకుంటూ తనని తాను అదృష్టవంతురాలిగా భావించింది. కానీ కమలాదేవికి ఊరు విడిచి నగరానికి ఎందుకన్నా వచ్చానా అని తెలుసుకోవడానికి పెద్ద సమయం పట్టలేదు. తన కొడుకు ఇంటికి చేరుకోగానే ఆమెను చూసిన కోడలు అయిష్టంగానే ఎలా ఉన్నారు అని అడిగింది. మనవడు మనవరాలైతే గది నుండి బయటికి వచ్చి పలకరించి ఫార్మాలిటీ పూర్తి చేసుకొని ఏమీ మాట్లాడకుండా వెంటనే లోపలికి వెళ్ళిపోయారు. కొడుకు ఇంట్లో అటువంటి ఆహ్వానం చూసి కమలాదేవికి పరిస్థితి అర్థమయ్యింది. వీళ్లకు నేను ఇంటికి రావడం ఇష్టం లేదు అనుకుంది మనసులో. అంతలోనే కోడలు పెద్ద శబ్దంతో పనిమనిషితో, వెనుక రూంలో ఉన్న చెత్త అంతా తీసి క్లీన్ చేసి అత్తయ్య కోసం మంచు పరుపు ఏర్పాటు చెయ్యి. బాత్రూం దగ్గరలోనే ఉంది కాబట్టి అక్కడైతే అత్తయ్యకు ఇబ్బంది ఉండదు అనింది. సాయంత్రం సోఫా మీద టీవీ చూస్తూ ఒంటరిగా కూర్చున్న కమలాదేవి గారికి, అమ్మా టీ తీసుకోండి అంటూ పనిమనిషి నిర్మల టీ కప్పు తెచ్చి ఇచ్చింది. అప్పుడు కమలాదేవి, ఇంట్లో ఎవరూ కనిపించడం లేదు, అందరూ ఎక్కడికి వెళ్ళారు అని నిర్మలని అడిగింది. అమర్ సర్ గురించి నాకు తెలియదు, కానీ స్వాతి మేడం తన స్నేహితురాలి కిట్టి పార్టీకి వెళ్ళింది మరియు పిల్లలు స్నేహితులతో బయటకు వెళ్ళారు అని నిర్మల లోపలికి వెళ్ళిపోయింది.
ఒంటరిగా కూర్చుని టీ తాగుతూ కమల, ఊరిలో ఇంట్లో ఒక్కదాన్ని కాబట్టి ఒంటరిగా ఉన్నాను, ఇక్కడ ఇంతమంది ఉన్నా ఒంటరిగానే ఉన్నాను అనుకుంది. కమలాదేవి కొడుకు ఇంటికి వచ్చిందనే కాని ఒంటరితనం ఆమెను ఇప్పుడు కూడా వేధిస్తూనే ఉంది. కానీ ఆమె కొడుకు అమర్ రోజుకు ఒకసారి వచ్చి ఆమెను పలకరించి అమ్మను బాగా చూసుకోవడానికి ఇంట్లో ఎలాంటి లోటు రానివ్వకూడదని తన సాయశక్తులా ప్రయత్నించేవాడు. కానీ తన ఉద్యోగం వలన అతను చాలా బిజీగా ఉండడం వలన తల్లితో కూర్చోవడానికి అతనికి ఎక్కువ సమయం ఉండేది కాదు. కమలాగారి ఆహారం మరియు గది శుభ్రంగా ఉంచడం అన్నీ పని మనిషి మాత్రమే చూసుకునేది. పిల్లలు ఆవిడతో ఎలాంటి సంబంధం లేకుండా వ్యవహరించేవారు. అమర్ ఎప్పుడైనా తన భార్య స్వాతిని అమ్మను చూసుకోమని, కాసేపు మాట్లాడమని అడిగితే స్వాతికి చాలా కోపం వచ్చేది. ఒంటరిగా ఊరిలో ఉన్న ఆవిడని తెచ్చి నా తలపై పెట్టవలసిన అవసరం ఏముంది అనేది. ఈ విషయంపై భార్యాభర్త తరచూ గొడవ పడేవారు. ఇక రాను రాను అమర్ భార్యతో చెప్పడం మానేశాడు. ఇంటి మొత్తంలో ఒక్క పని మనిషి నిర్మల మాత్రమే నవ్వుతూ కమలాదేవితో మాట్లాడేది. నిర్మల ఒక దయగల స్త్రీ. ఆమె భర్త కూడా చనిపోయాడు. పిల్లలను పోషించడానికి ఇళ్లల్లో పనిచేసేది. పనిచేస్తూ తన యోగక్షేమాలు కమలాదేవి గారితో పంచుకునేది. అప్పుడప్పుడు కమలాగారి బాగోగులు కూడా అడిగి తెలుసుకునేది. కానీ స్వాతికి ఈ విషయం కూడా నచ్చేది కాదు. అందుకే కోడలు తరచుగా మన స్థాయిని బట్టి మన స్నేహాలుంటాయి అంటూ అత్తగారిని చిన్నచూపు చూసేది. ఈ తలనొప్పిని తెచ్చి నాకు అంటగట్టారు అంటున్న కోడలి మాటలు అత్తగారికి సూదుల్లా గుచ్చుకుంటున్నాయి. కానీ ఈ అవమానాలను మౌనంగా భరించేది కమలాదేవి. ఒకరోజు నిర్మల పనికి రాకపోవడంతో కమలాదేవి పనిమనిషి కోసం ఎదురు చూసింది. అయినా పనిమనిషి తప్ప ఇంకెవరి కోసం ఆవిడ ఎదురు చూడాలి ఈ ఇంట్లో? మరుసటి రోజు నిర్మల పనికి రాగానే కమలాదేవి నిన్న పనికి రాకపోవడానికి కారణం అడిగింది. నిర్మలా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిన్న నా బిడ్డకు తీవ్ర గాయాలై హాస్పిటల్లో చేర్పించాల్సి వచ్చిందని ఏడుస్తూ చెప్పింది. చాలా ఖర్చవుతుందని డాక్టర్ చెప్పారు. నా వద్ద అంత డబ్బు లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నిర్మల మాటలు విన్న కమలాదేవి గారికి జాలి కలిగింది. మరుసటి రోజు ఉదయం తన కొడుకు అమర్ ఆఫీస్కు వెళ్లే ముందు తల్లిని కలవడానికి వచ్చినప్పుడు పనిమనిషి చెప్పినదంతా కొడుకుకు వివరించి సహాయం చేయడానికి కొంత డబ్బు అడిగింది.
అమ్మా, ఆఫీస్కి లేట్ అవుతోంది, స్వాతికి చెప్తాను, డబ్బులు ఇస్తుంది అని చెప్పి అమర్ వెళ్ళిపోయాడు. కాసేపటికి స్వాతి అత్తయ్య గదిలోకి వచ్చింది. అత్తయ్య, డబ్బు కావాలి అన్నారట, మీకిప్పుడు అంత అవసరం ఏమొచ్చింది అని అడిగింది. కమలాగారు పని మనిషి గురించి మాట్లాడగానే స్వాతి కోపంతో, హా అవును, మాకు మామయ్య గారు చాలా ఆస్తి ఇచ్చి వెళ్ళారు. ఇప్పుడు పని మనిషి ఖర్చులను తీర్చడం ఒక్కటే తక్కువ. అయినా నెల నెలా పని మనిషి తన జీతం తీసుకుంటుంది. ఒక్క రూపాయి కూడా అదనంగా ఇవ్వను. అత్తయ్య, మీ పని మీరు చేసుకోండి, అందరి విషయాల్లో దూరకండి, అస్సలు బాగోదు అని వెళ్ళిపోయింది. ఈ విషయంపై స్వాతి తన పని మనిషి నిర్మలను కూడా మందలించింది. కోడలి ఈ కోణాన్ని చూసి కమలాదేవి రాయిలా కదలకుండా కుర్చీలో కూర్చుంది. వచ్చినప్పటి నుండి స్వాతి ప్రవర్తన ఇలాగే కఠినంగా ఉండేది. తరచూ భర్తకు కూడా చెప్పేది, మీ అమ్మకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, మీరు ఆమెను తీసుకెళ్లి ఊరిలో వదిలేసి రండి అనేది. తద్వారా ఆవిడ అక్కడ తన వయసులో ఉన్న వారితో గడపవచ్చు అనేది. కానీ అమర్ తన తల్లిని విడిచిపెట్టడానికి ఇష్టపడట్లేదు. ఒకరోజు అమర్ తన ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చి అతను స్వాతికి డబ్బుని ఇస్తూ, స్వాతి, మొత్తంగా ఈ డబ్బు రెండు లక్షలు ఉంది, అల్మారాలో దాచిపెట్టు అన్నాడు. సరే అంటూ స్వాతి డబ్బంతా తన అల్మారాలో పెట్టుకుని అల్మారాకి తాళం వెయ్యకుండా వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఇంట్లో పెద్ద గొడవే జరిగింది. అమర్ తన భార్యను డబ్బు అడగగా, నేను ఆ డబ్బును అల్మారాలో ఉంచాను, కానీ ఇప్పుడు ఆ డబ్బు అక్కడ లేదని స్వాతి చెప్పింది. వేరే చోట ఎక్కడన్నా పెట్టావేమో, సరిగ్గా వెతుకు అన్నాడు అమర్. అప్పుడు స్వాతి అత్తగారి గదివైపు అనుమానంగా చూస్తూ, నా పిల్లలకు డబ్బులు తీసే అవసరం లేదు, ఇక ఇంట్లో మీరు నేను కాకుండా డబ్బులు తీయగలిగే వాళ్ళు ఒక్కరే ఉన్నారు. కొద్ది రోజుల క్రితం మీ అమ్మ డబ్బు నిర్మలకి ఇవ్వమని అడిగింది అన్నది. స్వాతి చెప్పిన ఈ మాటలు విని అమర్కి చాలా కోపం వచ్చింది. స్వాతి, నువ్వు హద్దులు దాటిపోతున్నావు. మా అమ్మ గురించి ఇలా ఎలా ఆలోచిస్తావు? మా అమ్మ తన ఇంట్లోనే డబ్బులు ఎందుకు దొంగలిస్తుంది? నా సంపాదనంతా తనదే అంటూ భార్యపైన కోప్పడ్డాడు అమర్. డబ్బులు ఎక్కడిపోయాయి అని అమర్ చాలా కంగారుగా ఉన్నాడు. భార్యాభర్త ఇల్లంతా వెతికారు, కానీ ఎక్కడా డబ్బులు కనిపించలేదు. అప్పుడు స్వాతి చెప్పింది, అమర్, ఒక్కసారి నా మాట విను. మీ అమ్మగారి గదిలో వెతుకుదాం. అక్కడి నుండి డబ్బు దొరుకుతుందని అనుకుంటున్నాను. మీకు వెతికే ధైర్యం లేకపోతే నేనే వెతుకుతాను. దొంగ మాత్రం తప్పించుకోలేడు అంటూ స్వాతి అత్తగారి గదిలోకి ప్రవేశించింది. స్వాతి, ఏం చేస్తున్నావు? నా సామాన్లన్నీ ఇలా ఎందుకు బయటకు తీస్తున్నావు అన్నది కమలాదేవి. అత్తయ్య, ఈరోజు ఇంటి దొంగ ఎవరో బయటపడాల్సిందే అంటూ కమలాదేవి పెట్టె తెరిచి సామాన్లు బట్టలు అన్నీ బయటకు విసురుతుంది స్వాతి.
అదే సమయంలో రెండు కట్టల కరెన్సీ నోట్లు కూడా బయటికి వచ్చాయి. కంగారులో ఉన్న అమర్ అది చూసి అవాక్కయ్యాడు. అమ్మా, ఏంటమ్మా ఇది? నువ్వు ఇలాంటి పని చేస్తావని కలలో కూడా ఊహించలేదు. డబ్బు అవసరం మరీ ఎక్కువైతే నాతో చెప్పొచ్చు కదా అన్నాడు. అప్పుడు స్వాతి, ఏంటిది, ఇక్కడ లక్ష రూపాయలు మాత్రమే ఉన్నాయి, మిగిలిన లక్ష మీరు పని మనిషికి ఇచ్చారా? అక్కడే ఉన్న నిర్మల, లేదు మేడం, మేము పేదవాళ్లమే కానీ దొంగలం కాదు అని చెప్పింది. అయినా స్వాతి ఒప్పుకోలేదు. ఆమెను ఉద్యోగంలో నుండి తొలగించింది. అమర్ తలదించుకుని ఆఫీసుకి బయలుదేరాడు. ముసలి తల్లి మనసులో ఏడుస్తూనే ఉంది. ఈరోజు నా కోడలు నా నుదిటిపైన ఇంత పెద్ద కలంకం వేసింది. జీవితమంతా త్యాగం చేసి నేను పెంచి పెద్ద చేసిన నా కొడుకు నా పైన కోడలు వేసిన అంత పెద్ద దొంగతనం ఆరోపణను అంగీకరించాడు అనుకుంటూ వృద్ధ తల్లి ఆత్మ ఘోషించింది. ఆమె గుండెలో తుఫాను ఎగసిపడుతోంది. కానీ ఆమె మౌనంగా ఉంది. అమర్ మనసులో కూడా నా తల్లి ఇలా చెయ్యలేదు అనే ఆలోచనే మెదులుతుంది. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన అమర్, స్వాతి, అమ్మ ఇలాంటి తప్పు చేసిందంటే నేను నమ్మను అన్నాడు. ఇలా కళ్ళ ముందే దొంగతనం చేసి పట్టుబడిన మీ తల్లి గురించి ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? అయినా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఇంత జరిగాక ఇప్పుడు నేను మీ అమ్మతో కలిసి జీవించలేను. మీరు ఆమెను తిరిగి ఊరిలో వదిలేసి రండి. ఆమె కూడా సంతోషంగా ఉంటుంది మరియు మనం కూడా సంతోషంగా ఉండొచ్చు అన్నది. అప్పుడు అమర్ అన్నాడు, స్వాతి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఊరిలో అందరికీ నేనొక సీనియర్ ఆఫీసర్ అని తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో వయసైపోయిన తల్లిని ఒంటరిగా వదిలేస్తే నలుగురు నా గురించి ఏమనుకుంటారు? నా పరువు పోతోంది. అందరూ నా మీద ఉమ్మి వేస్తారు. ఈ వయసులో అమ్మను ఒంటరిగా వదిలేయడం అస్సలు సరికాదు. అప్పుడు స్వాతి, అయితే పర్వాలేదు, అప్పుడు అమ్మను వృద్ధాశ్రమంలో వదిలిరండి. కానీ ఇప్పుడు నేను వారితో కలిసి ఉండలేను. వారితో జీవించడం వలన పిల్లలపై ఎలాంటి ప్రభావం పడుతుంది అంటూ వెళ్ళిపోయింది. మరుసటి రోజు అమర్ తన తల్లి బట్టలు సర్దుతూ, అమ్మా, నేను ఒక వృద్ధాశ్రమంలో మాట్లాడాను. రేపు ఉదయం నిన్ను వృద్ధాశ్రమంలో వదిలి వస్తాను. ఇప్పుడు నుండి నువ్వు వృద్ధాశ్రమంలోనే ఉండాలి అన్నాడు. అమర్ అమ్మ వైపు చూశాడు. అమ్మ కళ్ళు రాత్రంతా ఏడ్చి ఏడ్చి ఎర్రబడ్డాయి. కేవలం ఇదే చెప్పింది, అమర్, నీ డబ్బు నా పెట్టెలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు.
మరుసటి రోజు వృద్ధాశ్రమానికి వెళ్తున్నప్పుడు కూడా మార్గమంతా అమ్మ చెబుతూనే ఉంది, జరిగిన దానిలో నా తప్పు ఏమీ లేదు, నేను వృద్ధాశ్రమానికి వెళ్ళను అని. ఇంట్లో ఏదో ఒక మూలన పడుంటాను. మీ నాన్న పోయిన తర్వాత నాకున్న ఒక్క ఆసరా నువ్వే. ఇప్పుడు నువ్వు కూడా నన్ను ఇలా వదిలేస్తే ఇక నేనెలా బ్రతుకుతాను? అమ్మ బతిమలాడింది. అయినా స్వాతి చెప్పిన మాటలను దృష్టిలో ఉంచుకుని అమ్మను వృద్ధాశ్రమంలో దింపాడు అమర్. అమ్మను వృద్ధాశ్రమంలో దింపేసి వచ్చాక అమర్ తన రోజువారీ జీవితంలో బిజీ అయ్యాడు. అమ్మను ఇంట్లో నుండి పంపిన తర్వాత స్వాతి కూడా సంతోషంగా ఉంది. ఎప్పుడూ తల్లిని చూడటానికి ఎవ్వరూ వెళ్ళలేదు. ఈ రోజుకి అమ్మ వృద్ధాశ్రమానికి చేరి రెండు నెలలయ్యింది. ఈ క్రమంలో అమ్మ అమర్తో ఫోన్లో మాట్లాడాలని రెండుసార్లు ప్రయత్నించింది. కానీ రెండుసార్లు అమర్ పని మీద బయటికి వెళ్లారని చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేసింది స్వాతి. ఈరోజు అమర్ ఆఫీస్కు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. అతనికి కాల్ వచ్చింది. మిస్టర్ అమర్, మీ అమ్మ చనిపోయింది. తల్లి మరణ వార్త విని అమర్ షాక్ అయ్యాడు. వెంటనే అమర్ తన భార్యతో వృద్ధాశ్రమానికి బయలుదేరాడు. ఆశ్రమానికి చేరుకున్న అమర్ లోపలికి వెళ్ళి చూసేసరికి తల్లి మృతదేహాన్ని నేలపై పడుకోబెట్టారు. అతని తల్లి తన రెండు చేతులతో ఛాతీకి దగ్గరగా ఒక ఫోటో పట్టుకుని ఉండడాన్ని గమనించాడు. ఆమె రెండు చేతులు ఇలా బిగుతుగా ఉండిపోయాయి. అప్పుడు ఒక వృద్ధురాలు అమర్ వద్దకు వచ్చింది. నువ్వు ఈ దురదృష్టవంతురాలి కొడుకువా అని అడిగింది. అమర్ అవును అని తల ఊపాడు. అప్పుడు ఆమె, బాబూ, మీ అమ్మ ఇక్కడికి వచ్చినప్పటి నుండి మౌనంగా ఉండేది. నీ ఫోటోను తన రెండు చేతుల్లో ఛాతీకి దగ్గరగా పట్టుకొని కుర్చీ మీద కూర్చునేది. ఆమె పగలు మరియు రాత్రి నీకోసమే వేచి ఉండేది అంటూ వృద్ధురాలు తన కన్నీళ్లు తుడుచుకుంటూ ఇలా చెప్పింది. ఒక స్త్రీ తన కొడుకుతో మీ అమ్మను కలవడానికి వచ్చేది. ఆవిడను చూడగానే మీ అమ్మ మొహం ఆనందంతో వెలిగిపోయేది. తరచుగా మీ అమ్మకి తన ఇంటి నుండి భోజనం తీసుకువచ్చి ఎంతో ఆప్యాయంగా తన చేతులతో తినిపించేది. ఆమె వెళ్ళిన వెంటనే మళ్ళీ మీ అమ్మగారు విచారంగా ఉండేది. వృద్ధురాలు ఏ మహిళ గురించి మాట్లాడుతుందా అని అమర్ తెలుసుకోవాలనుకున్నాడు. నీ తల్లి ఎప్పుడూ ఒక్కటే మాట్లాడేది మరియు నిద్రలో కూడా కలవరించేది. నా తప్పు లేదు, నా తప్పు లేదు. ఆమె నిన్న రాత్రి కూడా ఇలాగే కూర్చుంది. మరియు నేను ఉదయం లేచినప్పుడు ఆమె ఇంకా అలానే కూర్చుంది. నేను వెళ్ళి మీ అమ్మను చిన్నగా కదిపాను. అదే సమయంలో మీ అమ్మ కుర్చీలోంచి కింద పడిపోయింది.
వృద్ధాశ్రమం డైరెక్టర్కి సమాచారం అందించగా డాక్టర్ను పిలిపించి పరీక్ష చేయగా మీ అమ్మ మరణించిందని తెలిసింది. బాబూ, మీ అమ్మ నీ కోసం ఈ ఉత్తరం రాసింది అంటూ అమర్ చేతిలో ఉత్తరం పెట్టింది. అమర్ తన తల్లి రాసిన చివరి ఉత్తరాన్ని చదవడం ప్రారంభించాడు. కానీ ఆ లేఖలో వ్రాసినది చదివిన వెంటనే అమర్కి తన తల్లి నుండి మరో షాక్ తగిలింది. ఒకవైపు తన తల్లి పట్ల తన ప్రవర్తనకు సిగ్గుపడుతున్నాడు, మరోవైపు అమర్ కళ్ళు ఎర్రబడ్డాయి. ఆ ఉత్తరం చదివిన అమర్ తన తల్లి మృతదేహాన్ని కౌగలించుకుని పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. అమ్మా, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీ మాట వినలేదు, నీకు సమయం ఇవ్వలేదు. మరియు నేను నా జీవితంలో ఎంత పెద్ద తప్పు చేశానో ఈరోజు అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మ మృతదేహాన్ని అంత్యక్రియలకు తీసుకువెళ్లారు. చాలా బాధతో అమర్ తన తల్లికి అంత్యక్రియలు నిర్వహించి కన్నీరు కారుస్తూ తన ఇంటికి తిరిగి వచ్చాడు. అమర్ ఆ ఉత్తరం చదివిన తర్వాత ఎందుకిలా ప్రవర్తించాడు అనే విషయం అర్థం కాలేదు స్వాతికి. స్వాతి అమర్ కన్నీళ్లు తుడుస్తూ, అమర్, ఏడుస్తే చనిపోయిన వారు తిరిగి రారు. ఈ సత్యాన్ని ఎవరూ మార్చలేరు. నిన్ను నువ్వు కాస్త కంట్రోల్ చేసుకో అన్నది. అప్పుడు అమర్ కోపంగా స్వాతి వైపు చూస్తూ స్వాతి చేతిని తోసేస్తూ, నాకు తెలుసు మా అమ్మ ఈ లోకంలో లేదని. ఇప్పుడు కోరుకున్నప్పటికీ నేను ఆమెను కలవలేను. కానీ ఆమె ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఆమెకు నా సహవాసం అవసరం ఉండేది. ఆమె నాతో మాట్లాడాలని కోరుకుంది. అప్పుడు నేను ఆమెకు సమయం ఇవ్వలేదు. ఇదంతా కేవలం నీ వల్ల మాత్రమే జరిగింది. నువ్వు మా అమ్మపై ఇంత కుట్ర పన్నావు. తను ఏ తప్పు చెయ్యలేదనే మాట చెబుతూనే ఉంది. కానీ నేను వినలేదు. నేను నిన్ను మాత్రమే నమ్మాను. కానీ నువ్వు నన్ను ఎంత మోసం చేశావు. అమర్ నోటి నుండి ఈ విషయాలు విని స్వాతి ఆశ్చర్యపోయింది. అదే సమయంలో అమర్ స్వాతి తండ్రికి ఫోన్ చేసి, త్వరగా వచ్చి మీ కూతుర్ని తీసుకెళ్ళండి, ఇంత దుర్మార్గురాలు నాకు వద్దు అని ఫోన్ పెట్టేశాడు. అప్పుడు స్వాతి గట్టిగా అరిచింది, అమర్, నువ్వు నా గురించి ఇలా ఎలా మాట్లాడుతున్నావు? నాతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? కొంచెం సేపటికి నీకు అన్నీ తెలుస్తాయని అన్నాడు అమర్. మరికొద్దిసేపటికి స్వాతి వాళ్ళ అమ్మా నాన్న తమ కొడుకు కోడలుతో కలిసి అల్లుడు ఇంటికి వచ్చారు. స్వాతి వాళ్ళ అమ్మ అమర్తో కోపంగా ఇలా అన్నది, నా కూతురిని ఇలా మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం?
నా కూతురిని ఇన్ని మాటలన్న నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ అల్లుడి మీద కేకలు వేసింది. అదే సమయంలో అమర్, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని అరిచాడు. ఇక ఈ స్త్రీ నా ఇంట్లో ఉండదు అంటూ స్వాతి వైపు చెయ్యి చూపించి చెప్పాడు. అమర్ పెద్దగా అరవటంతో స్వాతి తల్లి కాస్త శాంతించింది. స్వాతిని ఇంట్లో నుండి గెంటేసేంత పెద్ద తప్పు ఏం చేసింది అని అల్లుడిని అడిగాడు స్వాతి తండ్రి. మామయ్య, నా మాటలకు మీకు అంత కోపం వస్తుంటే మీ సొంత కూతుర్ని అడగండి, తను చేసిన నిర్వాకం ఏమిటి అని అన్నాడు అమర్. చాలా కోపంగా ఉన్న ఆవిడ తన కూతురి వైపు చూసింది. కానీ స్వాతి నోరు విప్పలేదు. అప్పుడు అమర్, సరే, ఈ పాపాత్మురాలు ఏం చేసిందో నేనే చెబుతాను. నేను చాలా కాలం నుండి మా అమ్మ నుండి విడిగా ఉన్నాను. అది మీ కుమార్తె కారణంగా. కానీ వయసొచ్చింది కదా అని ఇప్పుడు ఆమెను వృద్ధాప్యంలో మా ఇంటికి తీసుకువచ్చినప్పుడు మీ కుమార్తె అమ్మను ఇంటి నుండి గెంటేయడానికి ఇంత నీచ స్థాయికి దిగజారిందో మీరే చూడండి అంటూ తల్లి రాసిన ఉత్తరాన్ని అందరికీ వినపడేలా చదివాడు అమర్. తన మనసులోని ప్రతి విషయాన్ని బయటపెడుతూ అమ్మ ఆఖరి క్షణాల్లో ఈ ఉత్తరం రాసింది. నా చిట్టి తండ్రి అమర్, ఎల్లప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలి. నేను బ్రతికి ఉన్నప్పుడు నువ్వు నేను చెప్పింది ఒక్క మాట కూడా వినలేదు. కానీ నా మరణానంతరం నా ఈ లేఖ చదివినప్పుడు నువ్వు ఖచ్చితంగా నేను చెప్పింది నమ్ముతావు. నేను మీ ఇంటికి వచ్చిన రోజు నుండి నీ భార్య నాతో సరిగ్గా మాట్లాడలేదు. మాట్లాడడం మాట అలా ఉంచితే నీ భార్య నన్ను ప్రతి చిన్న విషయానికి అవహేళన చేసేది. నేను నిన్ను పని మనిషికి ఇవ్వడానికి డబ్బు అడిగినప్పుడు నువ్వు కోడలికి ఆ బాధ్యత అప్పగించి ఆఫీసుకు వెళ్ళిపోయావు. కానీ ఆమె నన్ను అన్న మాటలు నేను నీతో చెప్పుకోలేకపోతున్నాను. కానీ నేను నిర్మల నిస్సహాయతను చూసి జాలిపడి ఆమెకు నా బంగారు ఉంగరాన్ని ఇచ్చాను. తద్వారా ఆమె తన బిడ్డకు వైద్యం చేయించడానికి అమ్ముకుంది. కానీ ఆమె ఎంత ఆత్మగౌరవం గల మహిళ అంటే నా రుణం తీర్చుకోవడానికి రాత్రింబగళ్ళు కష్టపడింది. మీరు నన్ను వృద్ధాశ్రమానికి పంపించేశారు అని తెలిసి ఇక్కడికి వచ్చి నా రుణం చెల్లించబోయింది. ఇక నాకు ఈ డబ్బు అవసరం లేదు అని నీ పిల్లల కోసం ఖర్చు చెయ్యి అని చెప్పాను. ఆమె నన్ను తనతో తన ఇంటికి తీసుకువెళ్లాలనుకుంది. కానీ ఒకరోజు నా కొడుకు అమర్ నన్ను తీసుకెళ్లడానికి ఖచ్చితంగా వస్తాడని నేనే నిరాకరించాను. అమర్, మీ డబ్బు పోయిన ముందు రోజు నువ్వు ఆఫీసుకు వెళ్ళిన తర్వాత స్వాతి నా దగ్గరికి వచ్చి, అత్తయ్య, ఇలా కూర్చుంటే మీ ఎముకలు పట్టుకుపోతాయి, శరీరాన్ని కొద్దిగా కదిలిస్తూ ఉండాలి అంటూ నిర్మలతో పాటు నన్ను కాసేపు పార్కుకు వెళ్ళండి అని చెప్పింది. కానీ నాకు అప్పుడు అర్థం కాలేదు. ఒక్క మాట కూడా మాట్లాడని నా కోడలు ఈ రోజు నా గురించి ఇంత ఆలోచిస్తుందేంటి అని. కానీ ఆమె నేను వెళ్ళిన తర్వాత మీ డబ్బును నా పెట్టెలో పెట్టి నాతో పాటు పని మనిషి పైన కూడా దొంగతనం ఆరోపణ చేసింది.
అని చదువుతూ అమర్ ఆగాడు. అమర్ స్వాతి తల్లి తండ్రి వంక చూస్తూ, మీ కూతురికి మా అమ్మ ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ ఆమెను వదిలించుకోవడానికి ఇంత నీచమైన పనికి దిగుతుందని నాకు తెలియదు అని అమర్ ఏడుస్తూ చెప్పాడు. లేదు, నా కుమార్తె ఇలా చెయ్యదు అంటూ అత్తగారు అంటుండగా, ఇది పూర్తిగా నిజం. మీరు మీ కుమార్తెకు బంగారు చైన్ ఇచ్చిన రోజు జరిగిన విషయం ఇది అన్నాడు అమర్. బంగారు గొలుసు పేరు వినగానే స్వాతి తల్లి, లేదు బాబు, నేను స్వాతికి ఏ బంగారు గొలుసు ఇవ్వలేదు అంది. అప్పుడు అమర్, సరే మీ కూతుర్ని అడగండి, మా అమ్మ బంగారు గొలుసు చేయించింది అని తనే నాతో చెప్పింది. అది విన్న స్వాతికి చెమటలు పట్టాయి. అప్పుడు అమర్, నిజం చెప్పు స్వాతి, పోయిన లక్షల రూపాయలతో ఆ గొలుసు కొన్నావు కదూ అని అడిగాడు. అయితే స్వాతి మౌనంగా కళ్ళు దించుకొని నిల్చుంది. అప్పుడు స్వాతి తల్లి కూతురు దగ్గరగా వచ్చి కోపంగా, స్వాతి మాట్లాడవేమి అని అడిగింది. అమర్ అందుకొని, ఇది కూడా నేను చెప్తాను. పని మనిషి నిర్మలను తీసివేశాక అమ్మను వృద్ధాశ్రమానికి పంపిన తర్వాత రెండు రోజులకు స్వాతి జ్యువెలరీ షాప్కి వెళ్ళి ఒంటరిగా బంగారు గొలుసు కొనడం నిర్మల చూసిందట. షాపులో పనిచేసే తన పక్కింటి అమ్మాయిని అడిగి స్వాతి లక్ష రూపాయల బంగారు గొలుసు కొన్నదని నిర్మల తెలుసుకుంది. అదే విషయం అమ్మను ఆశ్రమంలో కలిసినప్పుడు నిర్మల చెప్పింది. అదే విషయం అమ్మ ఈ ఉత్తరంలో కూడా రాసింది అన్నాడు. స్వాతి తల్లి అది విని స్వాతి చెంప పగలగొట్టింది. అమ్మ మాట వినని మూర్ఖుడని నేను నీ ప్రేమ చూసి ఇంకేమీ చూడలేనంత గుడ్డివాడిని అయ్యాను అంటూ అమర్ ఆ ఉత్తరం మళ్లీ చదవడం ప్రారంభించాడు. నా చివరి కోరికగా ఊరిలో ఉన్న నా ఇల్లు నిర్మలకు దక్కేలా చూడు అమర్. ఆఖరి క్షణాల్లో నిర్మల చేసిన సహాయానికి ఇలాగైనా రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను. చివరగా ఈ లేఖ రాయడం ఎవరినీ దోషిగా నిరూపించడానికి కాదు. నేను ఎటువంటి తప్పు చెయ్యలేదు, నిర్దోషి అని నిరూపించుకోవాలని. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని కోరుకుంటున్నాను. అమ్మ. ఇది చదివిన అమర్ వెక్కి వెక్కి ఏడ్చాడు. ఉత్తరం అంతా విన్న స్వాతి తల్లి కళ్ళు కూడా కన్నీళ్లతో నిండిపోయాయి. ఆమె, స్వాతి, నీలాంటి కూతురిని కన్నందుకు సిగ్గుపడుతున్నాను. నీ వదిన కూడా మా పట్ల ఇలాగే ప్రవర్తిస్తే ఎలా ఉంటుంది అని ఒక్కసారి కూడా ఆలోచించలేదా అని తిట్టింది. మరోవైపు బంగారు గొలుసుకొని అత్తగారిని వదిలించుకోవాలని ఇంత నీచమైన పని చేశావు, సిగ్గులేదా అంటూ స్వాతి అన్నయ్య కూడా తిట్టాడు. బాబూ అమర్, నా కూతురు చేసింది మహాపాపం.
కానీ నా కూతురికి ఒక్క అవకాశం ఇవ్వమని కోరుతున్నాను. మీ తల్లికి కూడా మీరు మీ భార్యా పిల్లలతో సంతోషంగా జీవించాలనే కోరిక కదా అన్నది స్వాతి తల్లి. చివరి క్షణాల్లో అమ్మకు సేవ చేసిన ఉపకారాన్ని దృష్టిలో ఉంచుకుని అమర్ తన తల్లి ఊరి ఇంటిని నిర్మలకు రాసి ఇచ్చాడు. తన తల్లి చివరి కోరిక తీర్చడానికి స్వాతిని ఇంట్లోనే ఉంచుకున్నాడు అమర్. కానీ స్వాతిని అతను ఎప్పటికీ క్షమించలేకపోయాడు. స్వాతి మళ్ళీ అమర్ హృదయంలో తన స్థానాన్ని సంపాదించుకోవటానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తోంది. కానీ బహుశా ఇప్పుడు అది కుదరకపోవచ్చు. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.